ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి మిధున రాశి వారి గోచార ఫలాలు మే మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా మిధున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. కా, కి, కు, ఖం, ఝ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమై ఉంటాయో వారంతా కూడా మిథున మిధున రాశి కిందికి వస్తారు. మిధున రాశి వారికి ఈ మాసం ద్వితీయ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో కేతువు, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, దశమ స్థానంలో కర్మస్థానంలో బుధ శుక్రులు, శని రాహులు నాలుగు గ్రహాలు చతుర్థ చతుర్గ్రహ కూటమి, లాభస్థానంలో రవి, ఏ స్థా ఉచ్చలో ఏ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. మిధునరాశి వారికి తృతీయాధిపతి లాభస్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం చేత జన సహకారము చాలా బాగుంటుంది. అధికారుల నుంచి మన్ననలు, మర్యాదలు, మంచి ప్రశంసలు లభిస్తాయి. ద్వాదశ స్థానంలో గురు గ్రహ సంచారం వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. ధనాన్ని మంచినీళ్ళలా ఖర్చు చేస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ర్యాంకులు రావు. ధన విషయంలో ఇబ్బందులు ఉండవు, కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి. రుణాలు చె చెల్లించే ప్రయత్నంలో ప్రయత్నాలు మీకు సఫలీకృతం కావు. తీర్థయాత్రలకు, శుభకార్యాలకు ధనం వ్యయం చేస్తారు. ముఖ్యంగా శుభకార్యాల మీద ఎక్కువగా ఖర్చు దాన ధర్మాలు చేస్తారు. మఠాలు వాటికి కూడా దాన దాన ధర్మాలు చేయడంలో ఎక్కువగా ఖర్చు పెడతారు. విందు వినోద కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. గృహంలో శుభకార్యాల గురించి కూడా కొంత ఖర్చు చేసే అవకాశం ఉంది. ఉద్యోగులకు బాగుంటుంది. సంతానం విషయంలో సమస్యలు ఉంటాయి. విదేశాల్లో పెట్టుబడులు లాభిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. స్పెక్యులేషన్కు దూరంగా ఉండండి. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. కొంత కష్టపడి మీ ఈ యొక్క మరింత కష్టపడాల్సిన అన్ని విధాలా విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా సంయమనం పాటించండి. చిత్రసీమ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. క్రీడాకారులకు మంచి మాసం, విజయాలకు అవకాశం ఉంటుంది. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది ఈ నెలలో. ప్రయాణాలు ఎక్కువగా చేయడం వల్ల అలసట, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలా ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు, ఎండ వేడికి ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ప్రయాణాలు చేయడం వల్ల. ఈ నెలలో మీరు చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం, నవగ్రహ స్తోత్రం పఠించండి. సర్పదోష నివారణకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకం చేయించండి. మంగళవారం రోజు నాగదేవతలను ఆరాధించండి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠిస్తే మంచిది మంగళవారాల్లో ఒకట, కనీసం మంగళ శనివారంలో ఒకట. శుభ తేదీలు రెండు, ఆరు, పదమూడు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. అశుభ తేదీలు నాలుగు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ముప్పై ఒకటి. ఇవి ఈ మాసం మిథున రాశి ఫలితాలు. శుభమస్తు.